భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఖబర్దార్ ఉగ్రవాదుల్లారా, ఖబర్దార్ ఉగ్రవాదుల్లారా, ఖబర్దార్ ఉగ్రవాదుల్లారా, ఖబర్దార్ ఉగ్రవాదుల్లారా. పాకిస్తాన్, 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 పాకిస్తాన్.
ఈరోజు భారతదేశంలో కనీ విని ఎరగని రీతిగా గత పది సంవత్సరాల నుండి ఎటువంటి దుర్ఘటనలు సంఘటనలు జరగని సందర్భంలో మారు వేషంలో సైనికుల్లాగా వెళ్ళి సైనికుల్లాగా నమ్మించి మరీ దారుణానికి ఒడిగట్టిర్రు. అది కూడా ఏంటంటే ప్యాంటు విప్పి వాళ్ళకి ఏదైతే సుంతి చేసుకుంటారో ముస్లిమ్సా హిందువులా అనేది నిర్ణయించుకొని హిందూ అంటే వెంటనే చంపేయడం జరిగింది. చాలా ఘోరమైన పరిస్థితి. అంటే ఇప్పటికీ భారతదేశంలో అందరు ఐకమత్యంతో ఇప్పటికీ ఉన్నాం. ముస్లిం సమాజం కానీ హిందువులు కానీ అందరం కానీ ఉన్నాం. కావాలని రెచ్చగొట్టి హిందువులకు ముస్లింలకు ఘర్షణలు పెట్టి అల్లర్లు సృష్టించాలనే ఈ ఒక నాటకం. కాబట్టి పాకిస్తాన్ దేశమైనా ఏ పక్క దేశమైనా భారతదేశంలో ఐకమత్యంతో ఉన్నటువంటి దీన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక దురాలోచనతో చేస్తున్నటువంటి పని. కాబట్టి రాజకీయాలకు అతీతంగా మనుషులం మనం. కాబట్టి శాంతియుతంగా మనం ఉంటూ ఉన్నప్పుడు అందరం కలిసికట్టుగా ఉండాలి. ఎప్పుడైతే ఐకమత్యాన్ని మనము కోల్పోతామో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా మనందరం, ఎందుకంటే అక్కడ చంచిన వాళ్ళు మనోళ్ళు కాదని అనుకోవద్దు, అది రేపు మనకు కూడా రావచ్చు. కాబట్టి తప్పకుండా మనందరం ఐకమత్యంగా ఉండి ఈ ఐకమత్యాన్ని చాటించినట్టయితే తప్పకుండా వాళ్ళకు కూడా ఒక ఒక సూచన చేసినట్టయితుంది. వీళ్ళందరూ ఐకమత్యం ఉన్నారు కాబట్టి మాకు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి జరుగుతుంది. కాబట్టి ముస్లిం సమాజాన్ని కూడా చెప్తున్నాము, ఎవరైనా సరే భగవంతుని నీవు నమ్ముతాము, భగవంతుని మేము నమ్ముతాము. సమాజంలో బతుకుతున్నాం కాబట్టి సమాజంలో మనం శాంతియుతంగా ఉండేటట్టే ఉండాలి. వాడు చేసింది మంచి పని అని చెప్పేసి ఒక ఒక వర్గం వాళ్ళు మురిచిపోయేది కాదు. కాబట్టి అది అది రాను రాను చాలా తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి దాన్ని కూడా ఆలోచించి చెప్పేసి ఆ సమాజం సంబంధించినటువంటి ముస్లిం సమాజం కూడా దీన్ని ఖండించాలి, వ్యతిరేకించాలి. వాళ్ళు అటువంటి వాళ్ళు ఎవరున్నా కానీ ఏరి పాష దిశగా మాతో కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
భారత్ మాతా కీ. పాకిస్తాన్, పాకిస్తాన్. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్.